దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో ప్రభువు మనతో మరోసారి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే గడిచిన కాలంలో సమస్యల వలయంలో సుడిగుండములలో చిక్కుకొని ఉన్నావో, ఏదైతే సమస్య నీకు రాదు అని నువ్వు తలంచి ఉన్నావో, ఏదైతే అనారోగ్యము నీకు రాదని నువ్వు తలంచి ఉన్నావో, ఆకస్మికముగా అది నీ యొద్దకొచ్చి పడి ఉన్నదేమో, లేక భయంకరమైన స్థితిలో నువ్వు నలుగుతూ ముందుకు కొనసాగించబడతా ఉన్నావేమో, ఇదే నీకు చివరి గడియ అనే పరిస్థితిలో ఉంటున్నావేమో, అది ఏ స్థితి అయినప్పటికీ కూడా దేవుడు అది నీ వరకు నడిపించి ఉన్నాడంటే ప్రభు దానిలోంచి నిన్ను విడిపించబడ్డానికే. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నాను అంటే, దేవుని ప్రేరేపణ ఏ రీతిగా ప్రేరేపిస్తుంది అంటే, ఇశ్రాయేలీయులు ఫరో అతని సైన్యముపై భయమును వీడడానికి దేవుని యొక్క పరాక్రమ శక్తిని తన ప్రజలకు కనపరచడానికి, తన మహిమను తన ఉనికిని తన ప్రజలకు తెలియజేయడానికి, వారి తరతరములు కూడా ప్రభు నామమును నిత్యము స్తుతించినట్లుగా, ఆయన యందు భయము భక్తి నిలిపినట్లుగా, ఆయనపై ఆధారపడినట్లుగా తన శక్తిని తెలియజేయడానికి ఎర్ర సముద్రము వైపు నడిపించడం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగునగాక. అయితే ఆ యొక్క ఫరో సైన్యమును ఈ ఇశ్రాయేలు ప్రజలు ఓడించను లేరు, ఎదుర్కొనను లేరు. భయంకరమైన భయము చేత, ప్రాణభీతి చేత అక్కడ ఉన్నటువంటి మోషేపై వారు సనుగుతా ఉన్నారు. అయ్యా, మాకు ఐగుప్తులలో సమాధులు లేవని చెప్పేసి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చి నువ్వు చంపే ప్రయత్నం చేస్తా ఉన్నావా? ఈ రీతిగా మేము చనిపోయే బదులు ఆదేదో వెట్టి చాకరీ చేస్తూనే మేము ఆ స్థలంలో ఉండడమే మాకు మేలు, ఎందుకు మా రీతిగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నావు, బాధ పెడతా ఉన్నావని నానా రకాలైనటువంటి మాటలు పదజాలములన్నీ కూడా మోషేకు వినిపించబడతా ఉన్నాయి. అయితే మోషే దేవుని వైపు చూడగా దేవుడు అన్న మాట, నువ్వు చెయ్యి చాపు, నేను కార్యం చేయబోతా ఉన్నానని. ప్రియ దైవజనమా, ఎప్పుడైతే మోషే దేవుడు చెప్పినట్లుగా తన కర్రను చాపి ఉన్నాడో ఆ ముందు ఉన్నటువంటి ఎర్ర సముద్రము రెండు పాయలుగా మార్చివేయబడింది. ఆ రెండు పాయలుగా చేయబడినటువంటి ఆ ఎర్ర సముద్రంలో ఆరిన నేలను దేవుడు చేసి ఆ నేలను ఇశ్రాయేలు ప్రజలు నడిపించడం జరిగింది. దైవజనమా, దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఆ ఫరో సైన్యము అదే జలములలో పడి అరణ్యంలో వచ్చిండగా దేవుడు ఆ జలములలో మూసి పడవేయడం జరిగింది. తద్వారా ఏం జరిగిందంటే ఫరో సైన్యము, మహాపరాక్రమము గలటువంటి సైన్యము ఆ సముద్రములో మునిగిపోవడం జరిగింది. ఒక్కరు కూడా సజీవంగా ఉన్నవారు లేరు. ఫరో సైన్యం మొత్తం కూడా, ఆ ఫరో కీర్తిని యావత్తును కూడా దేవుడు క్షణములో హతము చేయడం జరిగింది. తద్వారా ఇశ్రాయేలీయులందరిలో కూడా ఫరో సైన్యమును గురించిన భయము కంప్లీట్గా తొలగిపోవడం జరిగింది. దేవునికి మహిమ కలుగునగాక. అయితే ఎందుకు ఈరోజు నీకు ఈ మాటలు చెప్పబడతా ఉన్నాయంటే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ స్థితిగతులను ఇప్పుడు నివాసము చేస్తూ ఉన్నావో, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, గర్భఫలము లేని పరిస్థితులు కావచ్చు, వివాహం కాని పరిస్థితులు కావచ్చు, కోర్టు కేసులో నీవు ఉండేమో, ఎక్కడెక్కడ డబ్బులు ఆగిపోయి భయంకరమైనటువంటి స్థితిగతులు ఉన్నాము. నువ్వు ఎవరి చేతనైతే నువ్వు ఇప్పించిన వారందరూ నిన్ను ఇబ్బంది పెడతా ఉన్నావు. అది ఏ స్థితి అయినా కూడా ఈ చివరి వరకు అది తీసుకుని వచ్చిందంటే దానిపైన నీకు విజయం కలిగించడానికే, ప్రభు యొక్క మహిమను చూడడానికి మాత్రమే దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తన మహిమను కనపరచడానికే ఈ చివరి గడియ వరకు తీసుకొని రావడం జరిగింది. ప్రియ దైవజనమా, నీకు భయము అనేది మరలా ఏ అనారోగ్యము చేతనో రాకున్నట్లుగా, భయము అనేది ఏ వ్యాధి గుండా నీకు రాకున్నట్లుగా, భయము అనేది ఏ అప్పుల వారి దగ్గర నీ మీద రాకున్నట్లుగా, ఎటువంటి పరిస్థితి అయినా కూడా నా దేవుడు దాని నుంచి విడిపించుటకు శక్తిగల దేవుడని నువ్వు తెలుసుకున్నట్లుగా ప్రభు ఇక చివరి వరకు కూడా నిన్ను నడిపించడం జరిగింది. దైవజనమా, దేవునికి మహిమ కలుగును గాక. ఎర్ర సముద్రమును చీల్చి ఆరు నేలను చేసి ఇశ్రాయేలు ప్రజలు నడిపించి ఫరో సైన్యం ముంచి వేసినట్లుగా ఏదైతే సమస్యల వలయములను చిక్కుకొని ఉన్నావో దానినే దేవుడు రెండు పాయలుగా చేసి దానిలో నిన్ను నడిపింపజేసి ఏ శత్రువు అయితే నీ మీద ఇటు ఆలోచన చేస్తున్నాడో వాడిని దాంట్లో పతనము చేయబోతా ఉన్నాడు. దేనికి మహిమ కలుగును గాక.
దీనికి లేఖనం సెలవిస్తూ ఉంటాయి ఈ రీతిగా, దొంగ దొరికినప్పుడు దానికి ఏడంతలుగా చెల్లించాలి అని. నీ జీవితంలో దొంగ పట్టబడేటువంటి సమయం ఈ సమయము, ఏడంతల ఆశీర్వాదం నువ్వు పొందుకునేటువంటి సమయం కనుక ప్రియదైవజనమా, రోజు ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఎర్ర సముద్రమును చీల్చివేసిన దేవుడను నేనే, ఈరోజు నువ్వు ఉండే సమస్యలను కూడా చీల్చివేసేది కూడా నేనే, నీకున్న భయం అన్నింటిలో నుంచి వెళ్ళి తొలగించేవాడును నేనే అని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అగాధ జలములపై నడిపించిన దేవుడు సమస్యలపై నిన్ను నడిపించబోతా ఉన్నాడు. దైవజనమా, ఆయన ప్రభు యొక్క మహిమ కీర్తి ప్రకటించడానికి, ఆయన గురించి నిలబడ్డానికి సిద్ధముగా ఉండమని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మోకరించి ఉన్న చోటనే ఈ మాటలు వింటుండగానే అనేకమైన హృదయాలు కదిలించబడతా ఉన్నాయి, అనేకమైన హృదయాలు దృఢపరచబడతా ఉన్నాయి, అనేకమైనటువంటి హృదయాలు బలపరచబడబోతా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో ఒక పెను మార్పును దేవుడు కలిగించబోచుండగా మనందరూ కలిసి ప్రభు సన్నిధానంలో ప్రార్థనలో మనం సాగుదాం. స్తోత్రం ప్రభువానికి వందనములయ్యా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో నిశ్చయంగా చక్కగా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తుంటున్నా ప్రభువా. ఈ వాగ్దానం ప్రభు నాకు జీవితంలో మీరు నెరవేర్పులను నడిపించండి. అవునయ్యా, ఇశ్రాయేలు ప్రజలకు కంప్లీట్గా ఆ ఫరోను గురించినటువంటి భయము కంప్లీట్గా తొలగిపోవడానికి నీ యందు భయము భక్తిని ఇంకొన్ని విశ్వాసం ముందుకు సా సాగించబడ్డానికి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రం వైపు నడిపించావు. నీ మహిమను నీ ఉనికిని ఏంటో మాకు తెలియజేస్తావు. నీకు స్తోత్రం. ఈనాడు మేము కూడా అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మేము ముందుకు నడిపించబడ్డాం ప్రభువా. ఎర్ర సముద్రమును చీల్చివేసినట్లుగా ఆరు నెలలు ప్రజలు నడిపించినట్లుగా మమ్మును కూడా ప్రభు యొక్క సమస్యలను చీల్చి దాని నుండి నడిపించి నీ మహిమను మాపై కనపరచాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ యొక్క వాగ్దానం ఎందరు రిసీవ్ చేసుకున్నారో, ఎందరైతే ప్రభు అంగీకరించినారో, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా ప్రభు వారి జీవితంలో ప్రభు ఇటు వాగ్దానం నెరవేర్చబడుతుంది కాక వ్యాపారంలో నలిగిపోయిన అతని ప్రతి కనుదృష్టి నరదృష్టి చేత నా ప్రభు తండ్రి బంధింపబడిన ప్రతి వ్యాపారం కూడా నా తండ్రి యేసు అధికారం గల నామములో అట్టి బంధకములు తెంచి వేసింటాం నా తండ్రి. నువ్వు ఇనుప గడియలను విరగొట్టు దేవుడు ప్రభు. నీ కృపచేత జ్ఞాపకం చేసిన బంధకములు తొలగించి వేసి వ్యాపారమును అభివృద్ధులు నడిపించవలసిందిగా ప్రార్థన. ప్రతి కనుదృష్టి నరదృష్టి లయము చేయని ప్రభు. ఆయుష్లో ఐరారోగ్యములు బిడ్డలకు దయచేయండి.
వ్యాపారం బ్లెస్ చేయండి తండ్రి. వివాహం కాని వారి జ్ఞాపకం మంచి సంబంధములు అనుగ్రహించి, గర్భఫలం లేని వారి జ్ఞాపక గర్భములు తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఉద్యోగం లేని వారి మీరు జ్ఞాపకం చేసుకుని ఉద్యోగము దయచేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. నీకు స్తోత్రము తండ్రి. కుటుంబం విడిచిపెట్టి ప్రభా ఆయా ప్రాంతాలతో ఉద్యోగం చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నీవే తోడుగా నీడుగా కుటుంబములకు వారికి నువ్వు తోడుగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నావు ప్రభా. చంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా నీకు స్తోత్రం. మరలా స్కూల్స్ తండ్రి హాస్టల్ స్టార్ట్ అయింది కదా తండ్రి, కాలేజ్ స్టార్ట్ అయింది నా ప్రభా, ఎవరికి ఎక్కడ సీట్ కావాలో ప్రభా, ఎవరికి అయితే కావాలో ప్రభా అవన్నీ సమకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. వాతావరణాన్ని అనుకూలపరచండి తండ్రి. ఈ ఏడు ప్రభా మంచి వర్షాలకు సహాయం తెచ్చి మంచి పంటలు కాయటకు సహాయం తెచ్చి గడిచిన సంవత్సరాల ప్రభా ఎన్నో నష్టపోయి ఉన్నారు నా ప్రభా. ఈ సంవత్సరం ప్రభా నీ బిడ్డల ప్రభా నూరంతల ప్రతిఫలం పొందుకున్నట్లుగా నా అతని గడిచిన నష్టమంతుకున్న అతని లాభకరంగా మారినట్లుగా కృపచేత నీవే నింపి కోర్టు కేసులను కూడా విడిపించవలసిందిగా ప్రార్థన చేసి ఇంకా ఆయా దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా జ్ఞాపకం చేసుకుంటాను. వారికి కావాల్సిన వీసాని ప్రభను అందించని ప్రభా, వెళ్ళి వారికి జ్ఞాపకం చేసుకొని కావాల్సిన ఈవులను సమకూర్చి మీరే మహిమ పొందగలను ఆరోపిస్తున్నాను. రక్షణ లేని రక్షణ, పాప క్షమాపణ, విమోచన ప్రభు వాగ్దానము ద్వారా నా అతని ధైర్యమును శక్తిని ప్రభువా బలమైన అద్భుతమైన కార్యము కూడా నా అతన్ని జరిగించి మహిమ పొందగలను ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసుని దివ్యమైన నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.